అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణుల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. గరుడ పురాణం అంటే మనందరికీ చాలా భయం. అది కేవలం చనిపోయిన తర్వాత చదివే గ్రంథము అని, చనిపోయిన వారి ఇంట్లో చదివే గ్రంథము అని, అది చదవడం వల్ల అశుభాలు జరుగుతాయేమోనని. కానీ నిజానికి గరుడ పురాణంలో ఒక మనిషి ఎలా బతకాలి, ఒక మనిషి ఎలా జీవించాలి, ఒక బతకడం వేరు, జీవించడం వేరు, అది అండర్లైన్ చేసుకోండి. ఒక మనిషి ఏ పనులు చెయ్యాలి, ఏవి చెయ్యకూడదు, ఏవి ధర్మబద్ధమైన కార్యక్రమాలు, ఇలాంటివన్నీ కూడా డీటెయిల్డ్గా ఇస్తారు. అంతేకాదు, మనం చూడండి, వృద్ధులు చనిపోయే ఒక సంవత్సరం ముందో, నెల ముందో, 2 నెలల ముందో, లేకపోతే కొన్ని వారాల ముందో కొన్ని సంకేతాలు ఇస్తూ ఉంటారు. వృద్ధులే కాదు, మరణం ఆసన్నమైన ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. లిటరల్గా నేనే చూశాను, నా ఎదురుగుండగానే జరిగింది ఇన్సిడెంట్. నేనే ఆశ్చర్యపోయాను, అదేంటి అందుకనేనా మొన్న అలా చేశారు, ఓహో అందుకనేనా మొన్న ఇలా వచ్చి వెళ్ళారు, ఓహో అందుకనేనా ఇలా జరిగింది, ఇలా అనుకున్న సంఘటనలు ఎన్నున్నాయో. అంటే మనకి ఎదుటి వాళ్ళు మరణానికి దగ్గర అవుతున్నారన్న విషయం మనకి తెలిసిపోతుంది. కానీ అప్పుడు అది తోచదు. వాళ్ళు వెళ్ళిపోయాక ఓహో అందుకే కావచ్చు అలా జరిగింది అని మనకి ఇప్పుడు అనిపిస్తుంది. అలా చాలామంది ఒక్కొక్కసారి వృద్ధుల్లో కూడా మనకి ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. అప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే, ఎవరైతే వృద్ధులలో విపరీతమైనటువంటి కొన్ని రకాలైనటువంటి సంకేతాలు మనకు తెలుస్తున్నాయో ఆ సంకేతాలను బట్టి వాళ్ళకి మనం దగ్గర అవ్వడం, వాళ్ళతో ప్రేమగా మాట్లాడడం, వాళ్ళకి కావలసినవి కావలసినట్టుగా చెయ్యడం, ఇలాంటి కనీసం మరణానికి ముందు వాళ్ళు కాస్త హ్యాపీగా వెళ్ళిపోయేలాగా మనల్ని మనం మార్చుకుని వాళ్ళ జీవితంలో కనుక ఆనందం పూయించగలిగితే మనం చాలా వరకు సక్సెస్ అయినట్లే. చాలామంది అనుకుంటారు మరణం అనేది ఒక్కసారిగా వచ్చేస్తుందని, కానీ కాదు. నిజం ఏంటంటే మన శరీరం మెల్లగా ముందే సంకేతాలు ఇస్తూ ఉంటాయి. అవి చిన్నగా కనబడినా లోతైన అర్థం కలిగి ఉంటాయి. కానీ చాలామంది వాటిని పట్టించుకోరు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, లేకపోతే కొంత వయసుకు వెళ్తున్నారనుకోండి, లేకపోతే మనమైనా సరే కొంతకాలానికి వృద్ధులు అవ్వాల్సిన వాళ్ళమే కదా. అలా ఏంటంటే ఇలా అని మిమ్మల్ని భయపెట్టట్లేదు సుమా, మనకి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి కాబట్టి మన ఎదుటివారి పట్ల మన ప్రవర్తన ఇంకాస్త ప్రేమగా మార్చుకుంటాం కాబట్టి చెప్తున్నాను. ఒకసారి చూడండి, బాగా తినేవాళ్లే ఉన్నట్టుండి ఆకలి తగ్గిపోతుంది, బరువు తగ్గిపోతారు. ఇంతకుముందు చక్కగా తినేవాళ్లే ఒక్కసారిగా తినడాన్ని మానేస్తారు. ఇది శరీరం యొక్క చర్య. అంటే ఎన్ని రకాలైనటువంటి ఇష్టమైన వంటకాలు పెట్టండి, తర్వాత తింటాను అంటారు. ఇలా ఎందుకు చేస్తుంది శరీరం అంటే, బహుశా శరీరం అతి త్వరలో మానసికంగాను శారీరకంగాను విశ్రాంతికి సిద్ధమవుతోంది అన్న సంకేతం కావచ్చు. శరీరం మెల్లగా వాడిపోతూ ఉంటుంది. కళ్ళ కింద మచ్చలు కనిపించవచ్చు, చేతులు కాళ్ళల్లోనూ వణుకు రావచ్చు. అది వృద్ధాప్యం కాదు, శరీరం ఇచ్చే హెచ్చరిక. కొంతమంది 90 ఏళ్ళ వాళ్ళు కూడా చకచకా నడుస్తూ ఉంటారు, పరిగెడుతూ ఉంటారు. కొంతమంది 50 ఏళ్ళ వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి లక్షణాల్లో ఉండి ఉండొచ్చు కాక.
అందుచేత తగ్గని అలసట ఒకరోజు అలసిపోయినట్లుగా ఉండడం కాదు. విశ్రాంతి తీసుకున్నాక కూడా తగ్గని అలసటుంటుంది. సాధారణంగా కొన్ని కొన్ని శబ్దాలు మనకి వినపడవు. అదేంటి నేనింత గట్టిగా పిలుస్తున్నాను నీకు వినపడట్లేదా? అంటారు. ఎందుకిలా జరుగుతోంది అన్న ఆత్మవిమర్శ మనకి తెలుస్తుందనమాట. ఒక్కొక్కసారి కుర్చీలోంచి ఇదివరకు ఎంతో స్పీడ్‌గా లేచేవాళ్ళు లేవలేకపోవచ్చు. లేకపోతే కొంతమంది బయటికి వెళ్ళేవాళ్ళు అస్తమాను బయటికి వెళ్ళేవారు బయటికి వెళ్ళకుండా ఒక మూల కూర్చోవడం, ఎక్కడికి కదలాలనిపించకపోవడం, బలవంతంగా ఏదో ఒక పడుకోవడం ఇలాంటివన్నీ చేయొచ్చు. అవన్నీ కూడా శరీరం ఇచ్చే సంకేతం. గలగలా మాట్లాడేవాళ్ళు మాట్లాడరు. చాలా మాటలు తగ్గిచ్చేస్తారు. ఆఖరికి దగ్గర వాళ్ళతో కూడా మాట్లాడడం మానేస్తారు. ఒక్కసారిగా ఎందుకు మాట్లాడడం తగ్గించేశారు వీళ్ళు? ఎవరితోటి ఎందుకు మాట్లాడట్లేదు? అంటే మాట్లాడే శక్తి పోతోందనమాట. అది కూడా శరీరం ఇచ్చే సంకేతం. మీరు నమ్మరు, ఒక్కొక్కసారి వీళ్ళకేమనిపిస్తుందో తెలుసా? ఎక్కడెక్కడ వాళ్ళనో చూసొచ్చేయాలనిపిస్తుంది. వాళ్ళు స్నేహితులు కావచ్చు, దూరపు చుట్టాలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఉన్నట్టుండి పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఎప్పుడూ చూడని వాళ్ళని, ఈ మధ్య కాలంలో కొన్ని సంవత్సరాల క్రితం ఎప్పుడో కలిసిన వాళ్ళని ఇప్పుడు కలవాలనిపించడం, అలాంటివి కూడా మనకొక సంకేతాన్ని ఇస్తుంది. మనకు తెలిసిపోతుంది. లిటరల్‌గా మా చిన్న మావయ్య గారున్నారు. ఆయన ఇంటికి డిసెంబరు 6, 7 తారీఖుల్లో యాక్చువల్‌గా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి మేము. వెళ్ళలేదు. ఎందుకునో రిటర్న్ జర్నీలో పోన్లే నెక్స్ట్ టైమ్ వచ్చినప్పుడు వెళ్దాంలే అనుకుంటూనే, అదేంటి ఎందుకు వెళ్ళాలనిపించట్లేదు అని అనిపిస్తుంది అనుమానంగానే వచ్చేసాం ఇంటికి. తీరా ఆయన అంతకుముందు వారం రోజుల నుంచేట దూర దూరపుగా ఉన్నటువంటి బంధువుల్ని, ఎప్పుడెప్పుడో కలిసినటువంటి చిన్ననాటి స్నేహితుల్ని, ఎప్పుడో బంధుత్వం దూరపు బంధుత్వం దూరమైన వాళ్ళని అందరినీ కూడా చూసి, అంటే తనకి జీవితంలో ఇప్పటిదాకా పరిచయస్తులైనటువంటి వాళ్ళందరినీ కలుసుకుని వాళ్ళతో మాట్లాడి వచ్చారట ఆయన. వచ్చి ఏదో ఫంక్షన్‌కి వెళ్లారు. ఇంకా మళ్ళీ ఇంటికి రాలేదు ఆయన. మాకు అదే సమయానికి అలాగే అనిపించిందిక్కడ. కానీ అప్పుడు మాకది తెలీదు. లేకపోతే తెలిస్తే ఒకసారి వెనక్కి వెళ్ళేవాళ్ళమేమో! అప్పుడు తెలీదది. కానీ ఇంటికొచ్చేసేదాకా వాళ్ళు ఆ వార్త చెప్పాక 2, 3 రోజులు అయ్యాక ఫలానా రోజు ఇలా జరిగిందంటే, అయ్యో! మనకి కూడా అలాగే అనిపించిందే ఆ రోజు అని అనిపించింది. అలాగే ఇంకొక నాకు తెలిసినటువంటి మా కొలీగ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ బాగా సిక్కయ్యారు. వాళ్ళ పిన్ని గారు బాగా సిక్కయ్యారు. సిక్ అవ్వడమే కాదు, చాలా కీమోథెరపీలు, ఫిజియో రకరకాల థెరపీలయిపోయాయి. జుట్టంతా వాడిపోయింది. జుట్టంతా ఊడిపోయింది. ఆవిడ శరీరానికి బక్కపలచగా అయిపోయి మంచానికి అతుక్కుపోయారనమాట. ఎముకల గూడులా మిగిలారు. అలాంటి ఆవిడ ఉన్నట్టుండి కోలుకోవడం మొదలుపెట్టారు. కోలుకున్నారు చక్కగా. అదేంటి వీళ్ళు ఆశ్చర్యపోయారు. ఇప్పటిదాకా వాడిన మందులవి పనిచేశాయేమో, పోనీలే ఇప్పటికైనా బావున్నారు. ఆవిడ చక్కగా ఏంటి అంత మంచం మీద ఉన్నావిడ కూడా లేచి కూర్చుంది. జుట్టంతా వచ్చేసింది. మొహం చక్కగా మిసమిసలాడిపోతే పచ్చగా అయిపోయింది. ఒళ్ళు చేసింది పైగా. లేచి అన్ని పనులు చేసుకోవడం మొదలుపెట్టింది. అలాగ 3, 4 నెలలు. అంతే. తర్వాత ఆవిడ చనిపోయారు. అంటే ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అంటారు చూసారా? మంచం మీద ఉన్నప్పుడు కనీసం ఎవరి మాటలు కూడా వినలేని ఆవిడ తేరుకోవడం ఏంటి? గబగబా ఆవిడ అన్ని పనులు చేసుకోవడం ఏంటి? చివరికి ఐక్యమై బానే ఉన్నారు కదా అని చెప్పి ఆవిడ గురించి పట్టించుకోలేదు. అంతే ఆవిడ శరీరం వదిలిపెట్టేశారు. అంటే ఇవన్నీ ఎందుకంటే అలాంటి విపరీతాలు హఠాత్తుగా జరుగుతున్నప్పుడు మనం వాళ్ళ మీద ఒక శ్రద్ధ పెట్టి, వాళ్ళతో మనం కాస్త అటాచ్డ్‌గా ఉంటూ, వాళ్ళని బాధ పెట్టకుండా వాళ్ళు చక్కగా ఉండేలా మనం శ్రద్ధ తీసుకుంటామని చెప్పి. అలాగే చూడండి, చాలామంది చనిపోతున్నారు అని చెప్పి తెలిసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ మొఖం విపరీతమైన కాంతి. అదేంటి ఇంత బ్రైట్‌గా ఉంది వీళ్ళ మొహం, చాలా కాంతివంతంగా ఉంది అనుకుంటాం. 4 రోజులు పోయిన తర్వాత ఆ మొహం మళ్ళీ కనబడదు. దానికి కారణం ఏంటి? ఇదనమాట. కొంతమంది మొహం చూడండి బూడిద రంగులోకొచ్చేస్తుంది. మొహంలో ప్రేతకళ ఉంటుంది. జీవకళ అంతా పోతుంది. వాళ్ళకి కూడా ఇదే సంకేతం. అలాగా వస్తుంది, ఇలాగా వస్తుంది. కొంతమంది ఈ ప్రతి విషయాన్ని కూడా తరచూ మర్చిపోతూ ఉంటారు. ఏ చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళేమన్నారు, వీళ్ళేమన్నారు అది మర్చిపోతూ ఉంటారు. ఏం తిన్నారో కూడా మర్చిపోతూ ఉంటారు. ఇంచుమించుగా వాళ్ళ జ్ఞాపకాలన్నీ కూడా మబ్బు పట్టినట్టుగా అయిపోతాయి. ఏమీ తెలీదు, గుర్తుండదు. అలాంటి వాళ్ళు కూడా మరణానికి దగ్గరలో ఉన్నారు అని చెప్పనర్థం. ఒక్కొక్కసారి కొంతమంది దారి కూడా మర్చిపోతారు. బయటికెళ్తారా? దారి మర్చిపోతారు. అంటే ఇది బ్రెయిన్‌లో మార్పు మొదలైన సంకేతం. శరీరానికి తగ్గిన ఆక్సిజన్ సప్లై, బ్లడ్ సర్క్యులేషన్, వృద్ధాప్యం కావడం వల్ల ఆలోచనలు మందగిస్తాయి. ఇవన్నీ కూడా మనం వృద్ధులకి మరణానికి సంకేతం అనమాట. ఇతరుల నుంచి దూరంగా ఉండడం, ఇవన్నీ కలిపి చూస్తూ ఉంటే మనకేమనిపిస్తుందంటే ఆ వ్యక్తి మెల్లగా తన ప్రపంచం నుంచి బయటకొచ్చేస్తున్నాడు. అంటే ఇప్పటిదాకా ఉన్నటువంటి జీవన చక్రంలోంచి ఈ జీవుడు బయటకొచ్చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి అర్థం అనమాట. చివరిగా ఏంటి, మరణం అనేది ఒక చివరి గమ్యం ఏం కాదు. అదొక పిలుపు. దీనివల్ల ఎదుటి వాళ్ళల్లో మార్పు మనకి తెలిసిందనుకోండి, ఆ మార్పు వల్ల మనం ఏం చేస్తామంటే ఇంకాస్త వాళ్ళ మీద ప్రేమ, ఇంకాస్త వాళ్ళ మీద శ్రద్ధ అవన్నీ చూపించామనుకోండి, వారి చివరి దశలో మనం చూపిన ప్రేమే వారికి అందించే గొప్ప గౌరవంగా వాళ్ళు ఫీల్ అవుతారనమాట. అంతెందుకు, మా పాఠశాలలో తనిఖీలకొస్తారు కదా! ఇన్స్‌పెక్షన్‌కొచ్చే గెజిటెడ్ హెచ్ఎంలందరూ ఒకసారొచ్చారు. రికార్డ్స్ అవి చూసారు. నన్ను ప్రత్యేకంగా అప్రిషియేట్ చేశారు. ఫలానా వాళ్ళ విధంగా ఉండాలి అని చెప్పి చెప్పారు. సో, నేను మామూలుగా 10th క్లాస్‌కి వెళ్ళిపోయాను. నేను మ్యాథ్స్ చెప్పుకుంటున్నాను. చెప్పుకుంటుంటే ఆయన మొత్తం అంతా ఇన్స్‌పెక్షన్ అంతా అయిపోయాక వెళ్ళిపోతూ, వెళ్ళిపోతూ నా క్లాస్‌లోంచి వెళ్ళిపోతూ, వెళ్ళిపోతూ వెళ్ళినాయన మళ్ళీ వెనక్కొచ్చి ఆహ్, ఆహ్, ఉంటాను మేడం గారు అని చెప్పి మరీ వెళ్ళారు. నాకు ఆ క్షణంలో అనిపించింది, పైకనేసాను కూడా పిల్లల దగ్గర. అదేంటి ఈయన ఇలా అన్నారు, వెళ్ళిపోతుందాయన మళ్ళీ వెనక్కొచ్చి నాకు స్పెషల్‌గా ఉంటానండి అని చెప్తున్నారు. ఇంకెప్పుడు కలవరా ఆయన అని అనిపించింది. మీరు నమ్మరు, వితిన్ 10 డేస్‌లో ఆయన నిజంగానే అదృశ్యమైపోయారు ఈ భూమి నుంచి. అంటే ఎంత మనకి కూడా తెలిస్తే గాని మనకప్పుడు తెలీదు. ఇప్పుడు అనిపిస్తుందనమాట. ఓహో! అందుకనేమో ఆయన అలా ప్రవర్తించారు. ఓహో! అందుకనేనేమో ఆయన డబ్బు కూడా మనకి బాకీ ఉన్న డబ్బులన్నీ ఇచ్చేశారు. ఓహో! అందుకనేనేమో ఇలా జరిగింది. అవన్నీ కూడా మనకి ఇప్పుడు తెలుస్తాయనమాట. కాబట్టి ఇలాంటి సంకేతాలేమన్నా కనబడితే విసుక్కోకుండా అవతల వాళ్ళు మరణానికి దగ్గరవుతున్నారనో, లేకపోతే ఇలా ఎందుకు విపరీతంగా అంటే ఇంతకుముందు జరిగేవి ఇప్పుడు జరగవు. ఇంతకుముందు జరగనివన్నీ ఇప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇలా వస్తే గనక మన చుట్టూ ఉండే వృద్ధులను ప్రేమగా చూసుకుందాం. వారు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకు అలసిపోయి ఉన్నారు? ఎందుకు బరువు తగ్గుతున్నారు? ఎందుకు తినట్లేదు? ఇవన్నీ గమనించి మనందరం గనక స్పందించి మన వంతు ప్రేమను వారికి పంచిస్తే వారి యొక్క జీవితంలో చివరి దశలో వాళ్ళు హాయిగా సంతోషంగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.